అందరికీ నమస్కారం. నా కస్టమర్లకు, నా మిత్రులకు, స్నేహితులకు, శ్రేయోభిలాషులకు, ప్రతి ఒక్కరికి నమస్కారం. జశ్విత online సేవా కేంద్రం, Telangana state, Nalgonda district, Miryalaguda. నేను ఫస్ట్ టైం వీడియో చేస్తున్నాను. అంటే ఆన్లైన్ సంబంధించిన వర్కులు ఎలా, ఏంటి, పాన్ కానీ, ఆధార్ కానీ, ఓటర్ ఐడి కానీ, ఇంకా ఏవైతే ఉన్నాయో ఆన్లైన్ వర్కులు, దాని గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఈ వీడియో చేస్తున్నాను. మొదటగా ఏంటంటే, ప్రతి ఒక్కరికి ప్రతి ఇంట్లో పాన్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, ఇంకా ఏదైనా ప్రతి ఒక్కరికి అవసరము. సో చాలామంది ఏం చేస్తున్నారంటే, అది అర్జెంటు అవసరం వచ్చినప్పుడే తీసుకుంటున్నారు, బిఫోర్గా తీసుకోవడం లేదు. సో బిఫోరు తీసుకుంటే ఎవరికి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఉంటుంది. సో మనకు ఎప్పుడైతే అవసరం పడుతుందో అప్పుడే తీసుకోవడం కొద్దిగా అవతలి వ్యక్తికి చేయడానికి కానీ, మీరు చేయించుకోవడానికి కానీ, పాన్ కార్డు కానీ ఏదైనా సరే వర్క్ అలా ఇబ్బంది అవుతుంది. సో ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్ లింక్ ఉంటే మీరు ఎక్కడ ఉన్నా సరే, ఎక్కడ ఉన్నా సరే, ఏ స్టేట్ అయినా ఎక్కడైనా ఒక్క వాట్సాప్ పెడితే 2 అవర్స్లో పాన్ కార్డు మీ ఇంటికి వస్తుంది. 2 అవర్స్లో పాన్ కార్డు నా దగ్గర మెయిల్కి వస్తుంది. నేను అది మీకు ఫార్వర్డ్ చేస్తాను. ఒరిజినల్ కార్డు వచ్చేసి 10 to 15 డేస్లో మీ ఇంటికి డిస్పాచ్ అవుతుంది పోస్ట్ ద్వారా. అది నో ప్రాబ్లం, వచ్చేస్తుంది అది. సో మీరు ఇంట్లో ఉండి బయటికి వెళ్ళకుండా వర్క్ చేయటానికి మేము సిద్ధంగా ఉన్నాము. సో.